హాయ్ అండి, ఈ వీడియోలో పంజాబీ డ్రెస్ stitching చూద్దామండి. చాలా సింపుల్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా ఈజీగా అర్థమవుతుందండి. నేను లైనింగ్ మెయిన్ క్లాత్ జాయిన్ చేసి పెట్టుకున్నాను. గల్లకి నెక్కుకి పట్టి వేస్తాం కదా, కటింగ్ వీడియో చూడకపోతే కటింగ్ వీడియో చూడండి. గల్ల పట్టికి ఒక సైడ్ ఒక పావు ఇంచు క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి చుట్టూ. ఇలా స్టిచ్ చేసుకొని ఇదిగోండి, నేను lining dress dress material join చేసి పెట్టుకున్నాను. డ్రెస్సు రా రైట్ సైడ్ పైవైపు పెట్టుకోవాలి. ఈ గల్లపట్టి స్టిచ్ చేసుకున్నాం కదా, చుట్టూ పావించు క్లాత్ ఫోల్డ్ చేసి అది రాంగ్ సైడ్ పైవైపు పెట్టుకోవాలి. పెట్టుకొని మీరు ఇలా సెట్ చేసుకొని పిన్స్ పెట్టుకోండి అక్కడక్కడ. క్లాత్ కదలదు, మనం ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా పిన్స్ పెట్టుకొని ఒక పావించు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. బిగినర్స్ అయితే పిన్స్ కంపల్సరీ పెట్టుకోవాలండి. ఈ పిన్స్ తీసేయాలి. తీసేసి నెక్ చుట్టూ ఇదిగోండి ఇలా చిన్న కట్స్ పెట్టుకోవాలి. నెక్ చుట్టూ దగ్గర దగ్గర కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ గల్లకు పట్టి వేసినాం కదా, ఆ పట్టి సైడు ఈ ఖర్చు అంతా మలిపి స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకొని ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి గల్ల గల్ల ఒక కొన ఉంటుంది కదండి, దా అక్కడనే స్టిచ్ వేసుకోవాలి.
మళ్ళీ నెక్స్ట్ ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో ఇంకొక స్టిచ్ వేసుకుంటున్నాను. మీరు ఏమింగ్ అయినా చేసుకోవచ్చు, లూజ్ కుట్టు వేసుకొని ఏమింగ్ చేసుకుంటే ఇంకా చాలా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ స్టిచ్ చేసుకుందాం. సేమ్ మనం ఫ్రంట్ పార్ట్కి నెక్ ఎలా స్టిచ్ చేసుకున్నామో అదే విధంగా ఈ నెక్ క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్ని ఒక పావించు ఫోల్డ్ చేసి చుట్టూ కుట్టేసుకోవాలి. ఇప్పుడు డ్రెస్ ఇలా పెట్టుకోవాలి. రైట్ సైడ్ పై వైపు ఉండేలా పెట్టుకొని మనం చుట్టూ స్టిచ్ చేసుకున్నాం కదండి ఈ క్లాత్కి, ఈ క్లాత్ రాంగ్ సైడ్ పై వైపు పెట్టుకోవాలి. చూడండి, రాంగ్ సైడ్ పై వైపు ఉంది చూడండి. ఇలా పెట్టుకొని మళ్ళీ పిన్స్ పెట్టుకోవాలి. పిన్స్ పెట్టుకొని ఒక పావించు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకొని టక్స్ పెట్టుకోవాలి అక్కడక్కడ నెక్ చుట్టూ. ఈ ఖర్చు అంతా మనం క్లాత్ వేసుకున్నాం కదా, నెక్ నెక్ పట్టి నెక్ పట్టి సైడు మలిపి స్టిచ్ వేసుకోవాలి. వేసుకొని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇది బ్యాక్ పార్ట్, ఈ గల్ల పట్టి అప్పుడే స్టిచ్ చేసుకోకూడదండి. మనం ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేసినామో అప్పుడే అలా స్టిచ్ చేయొద్దు, ఎందుకంటే షోల్డర్ జాయింట్స్ కోసము. ఈ విధంగా షోల్డర్ జాయింట్స్ చేస్తే మనకు డ్రెస్ చాలా నీట్గా ఉంటుందండి, ఖర్చు కనపడదు షోల్డర్ పైన. ఇదిగోండి బ్యాక్ పార్ట్ కింద ఉంది, దానిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకున్నాను. ఈ విధంగా ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ చేసుకుంటున్నాను. డబల్ స్టిచ్ చేసుకోవాలి కదండి షోల్డర్ జాయింట్స్కి. సేమ్ ఇటు సైడ్ కూడా అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. హాఫ్ ఇంచు మార్జిన్తో షోల్డర్ జాయింట్స్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ నెక్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేయలేం కదా, షోల్డర్ జాయింట్స్ అయినాక స్టిచ్ చేసుకోవాలని చెప్పినాను కదండి. ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసి ఇప్పుడు స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకొని మళ్ళీ ఒక పావించు లేదా హాఫ్ ఇంచు మార్జిన్తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. మనం గల్లపట్టి వేసుకున్నాం కదండి, అది లేవకుండా ఎమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. మనం ఫ్రంట్ ఇందాక ఫ్రంట్ ఎలా స్టిచ్ చేసుకున్నాం సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఎమ్మింగ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. చూడండి నెక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు హ్యాండ్స్ అండి, మనం లోతు తీసింది హ్యాండ్స్కి లోతు తీసినాం కదా, అది ఫ్రంట్ సైడే రావాలి కదా. ఫ్రంట్ సైడ్ రావాలి అంటే మనం లోతు తీసింది ఇలా ఆపోజిట్లో, ఇదిగోండి ఇలా ఆపోజిట్లో సెట్ చేసుకోవాలి. ఇలా ఇలా ఆపోజిట్లో సెట్ చేసుకుంటే మనకు కన్ఫ్యూజ్ ఉండదండి. ఇప్పుడు లైనింగ్ మెయిన్ క్లాత్ జాయిన్ చేస్తున్నాను, ఒక పావు ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకుంటున్నా. ఈ క్లాత్ ఇలా ఫోల్డ్ చేసి ఖర్చులు ఉన్నాయి కదా, అవి లైనింగ్ వైపే ఉండాలండి. కింద ఇలా లైనింగ్ పైన స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ ఎందుకంటే మనకు ఈజీగా మలుతుందండి ఫోల్డింగ్.
ఇదిగోండి. నెక్స్ట్ ఇది డ్రెస్ కదండి, బ్లౌజ్కి అయితే మనం ఈ స్టిచ్ వేయము, డ్రెస్కి వేసుకోవాలి, ఏమింగ్ చేయము కదా హ్యాండ్స్కి. ఇలా ఈ చివరిన స్టిచ్ వేసుకొని మళ్ళీ ఒక పావించు హాఫ్ ఇంచు మార్జిన్తో కొంచెం పైకి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి ఇలా. ఇప్పుడు లూజ్ కుట్ వేసుకొని మొత్తం జాయిన్ చేయాలండి హ్యాండ్ చుట్టూ. సేమ్ ఇందాక మనం ఎలా జే స్టిచ్ చేసుకున్నామో హ్యాండ్ అలాగే స్టిచ్ చేసుకున్నా. ఇప్పుడు చుట్టూ లూజ్ కుట్ వేస్తానండి. ఈ విధంగా లూజ్ కుట్ వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు డ్రెస్ ఇలా పెట్టుకోవాలి మిషన్ పైన, ఇలా సెట్ చేసుకొని ఇదిగోండి, ఇది ఫ్రంట్ ఫ్రంట్ సైడ్, ఇది బ్యాక్ సైడ్. మనము హ్యాండ్కు లోతు తీసింది ఫ్రంట్ వైపు రావాలి కదండి, చూసుకో చూడాలి ఇలా ఏ హ్యాండ్ ఎటువైపు వస్తుందో చూసి ఫ్రంట్ సైడ్ రావాలి కాబట్టి ఇలా షోల్డర్ పైన నుండి జాయిన్ చేయాలండి. మనము హ్యాండ్కి టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఆ టక్స్ షోల్డర్ జాయింట్స్ పైనే పెట్టి స్టిచ్ చేయాలి. మళ్ళీ చివరి నుండే జాయిన్ చేయకూడదు, షోల్డర్ నుండే జాయిన్ చేయాలి ఇటు సైడ్. ఈడ హ్యాండ్కి డబుల్ స్టిచ్ చేయాలి. ఈ విధంగా డబుల్ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపు హ్యాండ్ జాయింట్ లో తీసింది ఫ్రంట్ సైడ్ ఇలా పెట్టుకొని నేను ఎలా పెట్టుకున్నానో చూడండి. డ్రెస్ రైట్ సైడ్ పై వైపు, హ్యాండ్ రాంగ్ సైడ్ పై వైపు అలా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి, డబుల్ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్లు అండి, కటింగ్లో నేను రెండించులు వదిలేసినాను. సైడ్ జాయింట్లకి క్లాత్ రెండించులు తీసుకున్నాను కాబట్టి రెండించులకు ఇలా మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి.
ఈ విధంగా రెండించులకు మార్కింగ్ చేయ పెట్టుకొని స్టిచ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇవి కట్స్ అండి. కట్స్ దగ్గర కట్స్ దగ్గర వన్ ఇంచుకు మార్క్ చేసుకోవాలి. మనము కటింగ్లో ఇక్కడ వన్ ఇంచు వదిలినాం కదా, చూడండి చివరిన రబ్ చేయాలి. రబ్ చేసి స్టిచ్ స్టార్ట్ చేయాలి. ఇవి హ్యాండ్స్ జాయింట్లు ఉన్నాయి కదా, ఈ జాయింట్స్ హ్యాండ్ వైపు మలపాలండి. ఇలా చూసుకోవాలి. ఇలా హ్యాండ్ వైపు ఫోల్డ్ మలిపి స్టిచ్ వేసుకుంటున్నాను. మార్కింగ్ ఉంది మనకి, కటింగ్లో మార్క్ పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ ఉంది ఆల్రెడీ, దానిపైన స్టిచ్ చేస్తున్నా. ఇది కట్స్కు టక్స్ పెట్టుకున్నాను కదండి. కట్స్ దగ్గర కట్స్ వచ్చే దగ్గర రబ్ చేయాలి. అన్ని స్టిచ్చెస్ ఇక్కడనే అటాచ్ అవ్వాలి. ఇక్కడనే ఈ స్టిచ్ పైకే తీసుకురావాలి. పైనుండి పావించు మార్జం పావించు మార్జం అట్లా క్లాత్ వదిలేసి స్టిచ్ చేసుకోవాలి. మూడు అన్న వేసుకోవచ్చు, నాలుగు అన్న వేసుకోవచ్చు. ఇదిగోండి కట్స్ దగ్గర నేను ఇందాక స్టిచ్ ఎక్కడ స్టాప్ చేశానో అక్కడికే తీసుకురావాలి. ఎన్ని స్టిచ్చెస్ వేసుకున్నా ఇక్కడైతే మనము స్టాప్ చేసిన దగ్గరికి రావాలండి. సేమ్ ఇటు సైడ్ కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. రెండించులకు మా మనం కటింగ్లో మార్కింగ్ చేసుకున్నాం కదా, సేమ్ ఆ మార్కింగ్ పైన స్టిచ్ చేసుకుంటున్నాను. ఈ హ్యాండ్స్ చైన్స్ మాత్రం హ్యాండ్స్ వైపే ఉండాలండి. ఈ కట్స్ దగ్గర రబ్ చేసుకోవాలి. నేను అటు అటువైపు మూడు స్టిచ్చెస్ వేసినాను, ఇటు సైడ్ కూడా మూడు స్టిచ్చెస్. ఇలా స్టిచ్చెస్ కంప్లీట్ అయిన తర్వాత ఈ టక్స్ ఉన్నాయి కదా, కట్స్ కోసం టక్స్ పెట్టుకున్నాం కదా, దానికంటే ఒక వన్ ఇంచు పైకి కట్ చేసుకోవాలి క్లాత్. మనకు కట్స్ చాలా నీట్గా వస్తుంది అలా కట్ చేసుకుంటే. నేను లైనింగ్ కింద ఫోల్డ్ చేసి స్టిచ్ చేయలేను కదండి. ఇదిగోండి ఫోల్డ్ చేసి స్టిచ్ వేస్తున్నాను.
ఇటు సైడ్ కూడా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము కట్స్ స్టిచ్ చేయాలి అంటే కింది నుండి డ్రెస్సు కింది నుండి స్టార్ట్ చేయాలి. మనం వన్ ఇంచుకు వన్ ఇంచు కటింగ్లో క్లాత్ వదిలినాం కదా, ఇలా పావించి ఒక ఫోల్డింగ్, ఇంకో పావించి ఒక ఫోల్డింగ్, హాఫ్ ఇంచు ఒక ఫోల్డింగ్, హాఫ్ ఇంచు ఒక ఫోల్డింగ్, వన్ ఇంచు ఫోల్డ్ చేసి చూడండి ఎలా ఫోల్డ్ చేస్తున్నాను, స్టిచ్ వేయాలి. ఇవి కట్స్ వచ్చే దగ్గర నేను అటు సైడ్ కట్ చేసినాను వన్ ఇంచు పైకి, ఇటువైపు కట్ చేయలేదు కదండి, అందుకే ఇప్పుడు కట్ చేసినాను. కట్స్ దగ్గర అటువైపు క్లాత్ కొంచెం లాగి ఇటువైపు క్లాత్ కొంచెం లాగి స్టిచ్ వేయాలి. కట్స్ చాలా నీట్గా వస్తుందండి. ఇటువైపు కట్స్ స్టిచ్ చేసే ముందు కొంచెం కిందికి ఒక మూడు ఇంచుల కిందికి అలా పిన్స్ పెట్టుకోండి. ఇలా ఫోల్డ్ చేసి చాలా నీట్గా వస్తుంది. ఇలా పిన్స్ పెట్టుకొని ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి ఈ విధంగా. ఇదిగోండి పిన్ పెట్టుకున్నాను నేను ఒక మూడు నాలుగు ఇంచులు కిందికి అలా. ఇప్పుడు ఈ పిన్ని తీసేసి స్టిచ్ వేస్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇటువైపు ఈడ స్టిచ్ చేద్దాం. కింది నుండే స్టిచ్ చేయాలండి. ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసి డబుల్ ఫోల్డింగ్ చేస్తున్నాను. ఒక్కసారి చూడండి ఎలా ఫోల్డ్ చేస్తున్నానో. ఇదిగోండి, ఇలా తింపి ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఒక మూడు ఇంచుల కిందికి పిన్ను పెట్టుకోవాలండి. మనం అటువైపు ఎలా పెట్టుకున్నామో ఇలా పెట్టుకొని ఈ కట్టు దగ్గర స్టిచ్ చేయాలి. చూడండి, చాలా నీట్గా వస్తుందండి ఈ విధంగా స్టిచ్ చేస్తే. ఇప్పుడు కింద ఒక వన్ ఇంచు ఫోల్డ్ చేసి డబుల్ డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకుంటున్నాను. ఈ కట్స్కి కట్స్ కట్స్ స్టిచ్ చేసినాం కదండి, మళ్ళీ డబుల్ స్టిచ్ వస్తుంది, ఇంకొక స్టిచ్ వస్తుంది కదా చివరిన కూడా. ఇప్పుడు వేస్తాను ఆ స్టిచ్ కూడా. కింద నేను ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కింద ఫోల్డ్ చేసి స్టిచ్ వేస్తున్నాను. ఇదిగోండి, చివరిన ఈడ స్టిచ్ వస్తుంది కదా, ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఈ కట్స్ దగ్గర కొంచెం రబ్ చేయాలండి. రబ్ చేస్తే కొంచెము కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. ఇక్కడ కట్స్ దగ్గర చినగదు క్లాత్, కుట్టు ఊడిపోదు. ఇలా రబ్ చేయాలి. ఇలా కింద ఫోల్డ్ చేయలేదు కదండి నేను ముందు, ఇలా ఫోల్డ్ చేసి వన్ ఇంచు క్లాత్ అలా ఫోల్డ్ చేసుకొని మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుతాం కదా పొడవు ఖర్చు కోసం, ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి.
కట్స్ దగ్గర రబ్ చేయాలండి, రబ్ చేయడం మర్చిపోకూడదు. ఇలా స్టిచ్ చేయాలి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా నీట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా కుదిరిపోతుంది మీకు. చూడండి నీట్గా, చూడడానికి కూడా చాలా లుక్ ఉంటుందండి, నీట్గా వస్తుంది. ఇలా కట్స్ ఎందుకు పెట్టుకుంటున్నా అంటే కొంచెం పెద్దగా పెట్టుకోవాలి, మనకు పట్టేసినట్టు ఉండదండి. కొంచెం ఫిట్టింగ్ కొంచెం లూజ్గా మనకి బాగుంటుంది ఇలా కట్స్ పెట్టుకుంటే. చూడండి ఎంత నీట్గా వచ్చిందో నెక్ కానీ హ్యాండ్స్ కానీ. ఇలా స్టిచ్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా కుదురుతుంది డ్రెస్సు. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.